అందరికీ కూడా నమస్కారం. గురుమూర్తి అనే వ్యక్తి హైదరాబాదులో మీర్పేటలో తన భార్యను ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడకబెట్టి అనంతరం ఆ మాంసాన్ని తీసుకెళ్లి చెరువులో పడేశారని చెప్పి మన న్యూస్ ఛానల్లో చూస్తూ ఉన్నాం. వాళ్ళది పదమూడేళ్ల వివాహ జీవితం, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా భార్యని అంత కిరాతకంగా చంపేటటువంటి మనసు అతనికి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. ప్రస్తుత రోజుల్లో ఇట్లాంటి క్రూరమైనటువంటి హత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే లెక్కలేనితనం. ఎవరు కూడా మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు, మేమేం చేసినా సరే ఏమీ అవ్వదు అనే ఉద్దేశంతో ఇలాంటి పనులు చేస్తున్నారు. కానీ ఇలాంటి పనులు చేసేవాళ్ళు లేదా ఇలాంటి పనులు చేయాలి అని ఆలోచించేవాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తను ఇప్పుడు తన భార్యను చంపేశాడు, ముక్కల్ని ఉడకబెట్టి నేను దొరకను అనుకున్నాడు, కుక్కర్లో ఉడకబెట్టాడు, పడేస్తాను అనుకున్నాడు, నేను ఎక్కడా కూడా దొరకను అనుకున్నాడు. ఎందుకంటే అతను ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్, అందుకని నేను తెలివిగా చేశాను అనుకున్నాడు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, చేసిన తప్పు ఎప్పటికైనా సరే బయటపడిద్ది. తన విషయంలో కూడా పోలీసులకు దొరికిపోయాడు, ఇప్పుడు కటకటాల పాలయ్యాడు, పిల్లలు అనాథలైపోయారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, అటు తల్లి లేదు, ఇటు తండ్రి లేడు, పిల్లలు అనాథలుగా మారిపోయారు. కాబట్టి భార్యాభర్తలుగా ఏదైనా సమస్యలు వస్తే, గొడవలు వస్తే పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడుకోవడం, లేదా విడాకులు తీసుకోవడం, లేదా భార్య కానీ భర్త కానీ సర్దుకుపోవడానికి ప్రయత్నించండి. అంతేగాని కోపతాపాలతోటి చేసే పనుల వల్ల తన భార్య జీవితాన్ని నాశనం చేశాడు, తిన కూడా ఇప్పుడు వెళ్ళి జైల్లో ఉంటాడు, పిల్లలు అనాథలుగా మారిపోయారు. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుని క్రిమినల్ మైండ్ ఉన్నవాళ్ళు వారి మైండ్ సెట్ని మార్చుకోవాలని చెప్తున్నాను.